వేగుళ్ళ లీలాకృష్ణ janasana పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి మాట్లాడుతూ మా తోట త్రిమూర్తులు గారు శిరోమండలం కేసు ఎత్తుకుంటున్నాం. ఆయన స్థాయి ఏటో, ఆయన విధి విధానాలు ఏటో, చట్టం దాని పని దాన్ని చేసుకుంటూ పోతుంది. పంతొమ్మిది వందల తొంభై ఏడు ఎప్పుడో పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఉన్న కేసు ఇతను ఏ రకంగా ఇప్పుడు దళితుల మీద ప్రేమ ఇవన్నీ చూపించి ఈ చట్టం దాని పని చేసి దాన్ని చేసిపోతున్నప్పుడు ఇతనికి పని ఏమి లేదు. ఈయన ఒకటే విధానం చెప్పాడు, కోర్టుకి యథ యథ ఏ విధానాలు ఉన్నాయో ఆ విధానం మీద చట్టం దాని పని దాన్ని చేసిపోద్దని త్రిమూర్తులు గారు దాని పని దాన్ని చేసిపోద్దని చట్టానికి వదిలేశారు. అదే విధానంగా ఆయన సాగుతూ వెళ్ళిపోతున్నప్పుడు దళితుల కోసం ఆలోచించే విధానం ఏది ఏమీ లీలాకృష్ణకి లేదని, జనంలో నుంచి నగ్గా లేకపోతే విధి విధానాలు చేశాని అతనికి ఆలోచన విధానం లేదు. ఈ రోజుని ఆయన పార్టీకి అదే వేరే పార్టీకి లొంగిపోయి ఒక ప్యాకేజీ తీసుకుని త్రిమూర్తులు గారి మీద మాట్లాడే హక్కు అర్హత అతనికి లేదని వివరించి మీకు సభాముఖంగా తెలియపరుస్తున్నాం. అతను మాట్లాడటానికి దళితుల మీద ఎంత ప్రేమ ఉన్నదో, ఎన్నాళ్ళ నుంచి ఏమైపోయాడు దళితుల మీద మాట్లాడడానికి. దళితులు ఒక విధి విధానాలు ఉంటే మొట్టమొదటిగా నుంచి ఇతను ఎత్తుకోవాలి. ఇతని మీద ఎన్ని కేసులు ఉన్నాయో పోయిన వర్ధనం లేదు, ఎక్కడ ఇతను ఎక్కడ అక్రమ స్థలాలు ఆక్రమించాడో ఇతనికి విధానం లేదు. అటువంటి విధి విధానాలు లేనోడు ఒక నాలుగు సార్లు ఎమ్మెల్యే చేసిన వ్యక్తి తోట త్రిమూర్తులు గారి మీద ఈయన ఇటువంటి ఆయన స్థాయికి మాట్లాడే విధి విధానాలు లేవని మేము సభాముఖంగా తెలియపరుస్తున్నాం. ఈయనకి అసలు ఏ స్థాయి కూడా లేదని, జనంలో నుంచి ఏదైనా ఒక వార్డు కౌన్సిలరో లేకపోతే పంచాయతీ సెక్రటరీ పంచాయతీలో నగ్గో లేకపోతే వచ్చుంటే ఇతను రాజకీయ అనుభవం అంటే ఏంటో తెలుస్తుంది. ఎప్పుడు ప్యాకేజీలు తీసుకున్నామో ఎవరు ఆలోచించుకుంటారో, వీళ్ళ అధిష్టాన నాయకుడు అదే విధానం, ఈయన అదే విధానం. జనంలో నుంచి నగ్గి వస్తే ఏదో తెలుస్తుంది, తెలియక ఏదో కొంత అటు ఇటులో మాట్లాడి ఏం చేయాలో తెలియక మాట్లాడుతున్నారు వాళ్ళు. అదే విధానంగానే ఇప్పుడు త్రిమూర్తులు గారి మీద ఈ కేసులు ఆ కేసులు ఇది ఆక్రమణ ఆక్రమణ ఈయన ఎక్కడ ఆక్రమించాడో, ఎన్ని చెరువులు ఆక్రమించాడో, ఎన్ని ఎన్ని విధానం ఉన్నదో ముందు చూసుకోమని లీలాకృష్ణ గారికి సభాముఖంగా వార్నింగ్. ఎన్నోసార్లు అధికార పార్టీలో ఉన్నాడో ఈ కేసు తీసుకోవాలంటే ఎప్పుడో తీసుకున్నాడు, కానీ చట్టం దాని పని చేసిపోద్దని ఒక సమర్థత దాని విధానం మీద ఆయన ఖచ్చితంగా నేను తప్పు చేయలేదని విధి విధానాల మీద ఆగిపోయాడు తప్ప, కానీ నేను చేసుంటే ఇలా చే ఇది ఇది తప్పు అని చేసుంటే ఒకవేళ వేరే రకంగా ఉందును. ఇతను ఎవరో సర్టిఫికేట్ అంటే ఏమన్నా ఈ సర్టిఫికేట్ మున్సిపల్ ఆఫీస్లో పని చేస్తున్నాడా, ఏ దాంట్లో ఏమన్నా పని చేస్తున్నాడు, ఈయన రెవెన్యూలో కానీ చేస్తున్నాడా? క్యాస్ట్ సర్టిఫికేట్ అంటే ఇతను ఎవడో క్యాస్ట్ సర్టిఫికేట్ ఎవరు ఇవ్వాలో ఏమి ఇవ్వాలో చట్టం దాన్ని పని చేసిపోతుంది. ఈయన అంతా అన్ని చూసుకుని మాట్లాడమని సభాముఖంగా తెలియ.
మరి ఈ రోజున ఈ తోట త్రిమూర్తులు గారు రామచంద్రపురం నుంచి మండపేట నియోజకవర్గానికి వచ్చి మరి ఇక్కడ ఎస్సీలోనే ఎస్సీలకి కులశిక్ష పెడుతూ పంతొమ్మిది వందల తొంభై ఏడులో శిరో మండలం కేసులో ఆయన ముద్దాయిగా ఉంటూ మరి ఈ పాతిక ముప్పై సంవత్సరాల నుంచి పార్టీలు మారుతూ అలాగే కోర్టులను కాదని కోర్టులను వంచించి కోర్టులను కొనుక్కొని కూడా ఈయన ఎదరికెళ్తా ఉన్నాడు. మరి శిరో మండలం కేసులో సేమ్ బీసీ నాయకుడైన మరి బోస్ గారే చెప్పాడు, ఎస్సీ సర్టిఫికెట్ ఇవ్వండి, ఎస్సీల మీదే అతను దాడులు చేయించాడు, శిరోమండలం కేసు ఇది నిజమే అని సుభాష్ చంద్రబోస్ గారు అనటం కూడా జరిగింది. మరి అక్కడ రామచంద్రపురం నుంచి తన్ని తరిమితే మండపడొచ్చు పడ్డ ఈ తోట త్రిమూర్తులు గారు కూడా మరి ఇది పద్ధతి కాదని ఆయన ఎస్సీలోనే ఎస్సీలు శిక్షలు పెట్టి ఏదో అంబేద్కర్ బొమ్మనే జగజ్జీవనరావు గారి బొమ్మనే మేము కాదన్నాం అని వీళ్ళ చేత అనిపిందారని నిన్న వాగతం జరిగింది. ఒక మహానాయకులు బొమ్మలు వేసుకోవడం అందరికీ శుభదాయకమే, మేమేం అడ్డుగాం, పిల్లండి వేయండి, స్టార్టీలు వేయండి, మమ్మల్ని పిల్లండి, మేము వస్తాం. అంతేగాని మేము అంబేద్కర్ బొమ్మకి జగజ్జీవనరావు గారి బొమ్మకి ఎప్పుడు కూడా అడ్డు తగలం, తగల బొమ్మ. మీరు పిలిస్తే మేము వస్తాం. తోట త్రిమూర్తులు గారు, అయ్యా మీరు మమ్మల్ని పంతొమ్మిది వందల తొంభై ఏడు కాడి నుంచి ఈ రకంగా తిప్పుతూనే ఉంటున్నారు. మీరు మండపేట వచ్చి మరో కేసులో ఇరుక్కోవద్దని చెప్తున్నాను. ఒకవేళ నేను వీరుణ్ణి సూర్యుడిని లేకపోతే కమ్ముల నుంచి చేస్తాను, కాపుల నుంచి చేస్తాను, అన్ని కులాలు నా పక్కన ఉన్నాయి అనుకుంటే అది కళ, మీకు కళ కింద మిగులుతుంది. అందుచేత మీకు కూడా చెప్పేది ఏంటంటే మీరు జాగ్రత్తగా వహించండి. మీ పార్టీ మీది, మా పార్టీ గొడవలు మాకుంటాయి. మరి మా లీలాకృష్ణ గారి జోలికి వస్తే మాత్రం తన్నులు తినవలసి వస్తుందని అందరికీ హెచ్చరిస్తున్నాను. వైసీపీ వాళ్ళకి ప్రెస్ మీట్లు పెట్టి మీ ఇష్టం వచ్చినట్టు మైకులు ఉన్నాయని వాగితే ఎవడో ఊరుకోడు.